뽀르다, 뽀르다, 르다 ിവാടി രേ മഗ മണണേ കലി പാടു അദ്ഭുത മന്ത്രി പൈവാടി രേ മഗ മണനെ കളി പാടു കൊച്ചി യംഗരീ തീസുരിങ്ങുതേ പൈവാടി हे भगमणने कलिपाडुले

شكا ماتاني رسالة فما فاقدها رسالة ே மிதி அண்ணச்சலம் ஆனந்தே ஆடி பாடுத்து சந்தோஷமே அதுமே பைவாடி மகமே கலிபாடு ఆరోగ్యం పెరగాలి సంపద పెరగాలి అయ్యా నమస్తే రెండమ్మా మీరు ఇచ్చిన డబ్బుతో మా పాపకి పెళ్లి వాళ్ళు మీ దగ్గరకు తీసుకొచ్చింది ఆశీర్వాదం తీసుకోవడానికి పర్వాలేదు చల్లగా ఉండే వాళ్ళకి వస్తున్నానండి అమ్మా అయ్యగారు మాకు చాలా సహాయం చేశారండి మా ఇంటికి ఎవరు వచ్చినా వట్టి చేతులతో పంపించాం తీసుకోండి తీసుకో అమ్మా ఏ లోటు లేకుండా జీవితంలో అన్ని సుఖాలు అనుభవించి మీరు సుఖంగా ఉండాలి ఆరోగ్యం పెరగాలి సంపద పెరగాలి మీనాక్షి టవల్ ఇవ్వమ్మా ఇదిగోండి ఫ్రీ గారు రెడీ అయిపోయారా రెడీ అయిపోయింది మీరు రెడీ అమ్మా టిఫిన్ రెడీ చేయండి అమ్మా స్కూల్ కి లేట్ అవుతుంది ఎప్పుడో రెడీ అయిపోయింది ముందు నువ్వు రెడీ అవ్వవే అమ్మా నేను ఎప్పుడో రెడీ అయిపోయింది సత్య లేట్ నేను ఎప్పుడో రెడీ అయిపోయాను పిచ్చి అమ్మా నాకు లంచ్ వద్దమ్మా టిఫిన్ ఏ కట్టేసేయమ్మా ఆ సరే సరే అమ్మాయి తొందరగా ఇస్తున్నానండి కాఫీ తాగండి అమ్మా రెడీ అయిందా ఆ అయిందిరా చేయండి రేపు కరెంటు బిల్లు కట్టడానికి ఆఖరి రోజు నగలకొట్టు నుంచి నోటీస్ కూడా వచ్చింది డబ్బులు ఎక్కడైనా ఏర్పాటు అవుతాయేమో చూడొచ్చు కదండి కాస్త ప్రయత్నించండి సరే నేను ప్రయత్నిస్తాను నువ్వు కూడా పక్కన ఎవరైనా అడిగి చూడు ఒక పది రోజుల్లో మళ్ళీ తిరిగి ఇచ్చేద్దాం అర్థమైందా సరే నేను జాగ్రత్తగా వెళ్ళరా మదన మళ్ళే మల్లె ఒక నిమిషం ఆగండి పువ్వులు ఇవ్వండి ఒక నిమిషం ఒక నిమిషం ఇదిగో ఇది ఇవ్వండి ఇదిగోమ్మా పది రూపాయలమ్మా ఇదిగో అయ్యో చిల్లర లేదే పొద్దున్న మొదటి పోని మీరే లేదా చేంచే ఆ అక్కడ వస్తున్నారు కదా ఆయన నా మనిషి ఆయన దగ్గర వెళ్ళాడు సరేనా నేను సార్ ఓ పది రూపాయలు సార్ ఎందుకయ్య ఇవ్వండి సార్ రే తమ్ముడు ఏంటి అమ్మాయి దగ్గర తీసుకోండి సార్ ఏ పూజ ఏంటి ఇదంతా మల్లె నా పది రూపాయలు ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళాలి నాకు వస్తాక పది రూపాయలు కూడా కష్టపడదా హే నా దగ్గర ఇంకా డబ్బు లేదు సరే మీ నాన్న పది రూపాయలే ఇస్తారని తెలుసులే నేను నాన్న దగ్గర నుంచి వంద రూపాయలు కొట్టేశాను కావాలంటే నువ్వు దీన్ని పెట్టుకో దీంతో బాగా ఎంజాయ్ చేశారేనా పట్టుకో అరే అయితే నువ్వు దొంగవా నువ్వు దొంగనే నిన్న దొంగలించలేకపోతున్నాను దీన్ని పెట్టుకో తలరాత ఓ ఎచ్చిపా హలో సత్య హలో అవును నా పేరు నీకెలా తెలుసు నీ పేరు మాత్రమే కాదు నీ జాతకమే నాకు తెలుసు మీ నాన్నగారి పేరు వాసుదేవన్ అమ్మ పేరు మీనాక్షి అవునండి నీ చెల్లెల పేరు ప్రియా చెప్తున్నారు ఇంకా చెప్తాను విను నంబర్ టూ ఎయిట్ బార్ బిఏ వెంకటేశ్వర స్ట్రీట్ గాంధీనగర్ మీకు నచ్చిన దైవం వెంకటేశ్వరుడు అవునండి హలో ఇంకా చెప్తాను విను నిన్న సినిమా థియేటర్ లో ఇంద్రుడు చంద్రుడు సినిమా చూశారు సీట్ టికెట్ ఖరీదు రూపాయలు ఏంటి కరెక్టా అయ్యో ఎలాగండి ఇంత చెప్తున్నారు నాకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం దొరుకుతుందా చెప్తారా హలో హలో ఈ డీటెయిల్స్ అన్ని నీ పర్స్ లో ఉన్నాయి ఇంతకు మించి తెలుసుకోవాలంటే జ్యోతిష్ణి చూడు పట్టుకో అయ్యో అన్ని ఉన్నాయా అయ్యో అయ్యో ఏ పో ఎవర్రా నాకు

ముందు స్టేషన్ ఇంకోటి వచ్చి కోల్ చేస్తున్నాడు అన్నా ఇంకా చెప్పు పోలీస్ మీ అదే చూసి వెళదామని వచ్చాను డబ్బులు గురించి అడుగుతుంటే స్నేహితుడని ఓ నువ్వా నా పేరు వేనస్ చూసావు కదా ఇక వెళ్ళు హలో మాట్లాడుతున్నాను కదా ఫోన్ లో మాట్లాడినట్టు హలో అంటున్నావు నీతోనే మాట్లాడాలి ఏంటి టేషన్ లో నువ్వు తప్ప ఎవరు లేరు అందరూ మెట్ని సినిమాకి వెళ్ళారు ఇలాంటి ప్రశ్నలు జోకులు ఎటకారాలు నా దగ్గర కాదు నువ్వు స్టూడెంట్ అయితే నీ ప్రశ్నలన్నీ కాలేజీలో వేసుకో ఏంటి బస్సులో గొడవ జరిగిందా అక్కడికెళ్లి వైట్ పేపర్ మీద సంతకం చేసి అలాగే వెళ్లిపో చేతింది ఇదిగా ఎక్కడ ఉందిగా తమ్ముడు ఇందులో ఇన్స్పెక్టర్ మాత్రమే సంతకం చేయాలి తెలు సార్ నేనే కొత్తగా అయిన ఇన్స్పెక్టర్ సెల్వం వస్తాను ఎక్కడికి బయలుదేరారు స్నానం చేసి వస్తాను సార్ నేను వచ్చే లోపు